స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో ఈ తప్పులు చేయకండి, డబ్బు అస్సలు నిలవదు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. స్త్రీలు ఇంట్లో ఏ తప్పులు చేయడం వల్ల డబ్బు నిలవదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలి అంటే అది ఇంటి ఇల్లాలిపైనే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు కొన్ని పనులు చేయకూడదు అని మన పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు కూడా ఆ భగవంతుని ముందు పూజ చేసే ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు పూజ చేయడం కుదరని వాళ్ళు కనీసం వారానికి ఒక్కసారి అయినా శనివారం రోజు పూజ చేయడం ఉత్తమం. ఇలా చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. స్త్రీలు పూజ చేసే సమయంలో పొరపాటున కూడా జుట్టును విరబోసుకుని పూజ చేయకూడదు. స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే పొరపాటున కూడా అద్దంలో తమ మొహాన్ని మొట్టమొదటిగా చూసుకోకూడదు. మొట్టమొదటిగా నిద్రలేచిన వెంటనే తమ రెండు అరచేతుల్ని చూసుకోవాలి. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గడపని ఎప్పుడూ కూడా కాలితో తన్నకూడదు. అలానే గడప ముందు ఎటువంటి చెత్తాచెదారం చెప్పులు లేకుండా ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. కొంతమంది స్త్రీలు గడప మీద కూర్చుంటారు, పొరపాటున కూడా గడప మీద కూర్చోకూడదు. అలానే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఎప్పుడూ కూడా మంచం మీద కూర్చుని కాళ్లు ఊపుతూ ఉండకూడదు. ఇంటి సింహద్వారానికి ఎదురుగా కూర్చుని భోజనం చేయకూడదు. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటతడి పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మంగళవారం, శుక్రవారం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. దేవుని పటాలను, పూజా మందిరాన్ని వారానికి ఒకసారి శనివారం రోజు శుభ్రం చేసి పూజ చేయడం వలన ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీకు తొందరగా లభిస్తుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మంగళవారం, శుక్రవారం క్షవరం చేయించుకోవడం అటువంటి పనులు చేయకుండా చూడవలసిన బాధ్యత స్త్రీలదే. స్త్రీలు పొరపాటున కూడా మంగళవారం, శుక్రవారం తలస్నానం చేయకూడదు. శనివారం రోజు తల స్నానం చేయడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఎవ్వరికీ పాలని, పెరుగుని ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు, ఎందుకంటే ఈ సమయంలో తథాస్తు దేవతలు ఆ లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటారు. సంధ్యా సమయంలో ఇంట్లో స్త్రీలు నిద్రపోకూడదు. సంధ్యా సమయములో సింహద్వారం యొక్క తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో తులసి చెట్టు ఆకులని తెంపకూడదు.
స్త్రీలు నెలసరి సమయంలో డబ్బులు దాచుకునే బీరువాని ముట్టుకోకూడదు. స్త్రీలు నెలసరి పూర్తి అయిన తర్వాత ఇంటిని శుభ్రంగా కడిగి పసుపు నీటిని చల్లాలి. వంటగదిలో ఉపయోగించేటువంటి ఉప్పు ఆ లక్ష్మీదేవితో సమానం. ఎప్పుడూ కూడా ఉప్పు డబ్బా ఖాళీగా ఉండకూడదు. అలానే పసుపు డబ్బా, బియ్యము, గోధుమలు ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఎప్పుడూ నిండుగా ఉండేలా స్త్రీలు చూసుకోవాలి. అలా ఖాళీ అయితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోతుంది. వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పుని పసుపుని వేసి తుడవండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు పొరపాటున కూడా తమ నోటి నుండి కీడు, దరిద్రం అటువంటి మాటలను పలకకూడదు. ఇంట్లో ఎప్పుడూ కూడా బూజుల వేలాడుతూ ఉండకూడదు. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. మనం ప్రతినిత్యం ఉపయోగించేటువంటి చీపురు ఆ లక్ష్మీదేవి స్వరూపం. అటువంటి చీపురుని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. చీపురుని అందరికీ కనిపించేలాగా బహిరంగంగా ఉంచకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా స్త్రీలు ఇంట్లో ఈ పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది.